అందరికీ నమస్కారం. ఈరోజు పదిహేడవ డివిజన్లో కార్పొరేటర్ సుధాకర్ గారితో మరియు ముఖ్య నాయకులతో, కార్యకర్తలతో, మహిళలతో కలిసి Adala Prabhakar Reddy గారికి అలాగే మన విజయసాయి రెడ్డి గారికి ఓట్లు అభ్యర్థించడం జరిగింది. నాన్నగారు రూరల్ ఇన్ఛార్జ్గా నియమితులైనప్పటి నుంచి రూరల్ నియోజకవర్గంలో నూట యాభై కోట్లకు పైగా అభివృద్ధి చేశారు. ప్రత్యేకంగా ఈ డివిజన్లో నాలుగు కోట్ల డెబ్బై లక్షల పైగా అభివృద్ధి చేశారు. ఇంకా ఎనభై లక్షల పని జరగనున్నది. అది తప్పకుండా రానున్న కాలంలో తప్పకుండా పూర్తి చేస్తారు. అలాగే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మేనిఫెస్టో ద్వారా ఏదైతే హామీలు జగనన్న ఇచ్చారో అవన్నీ నూటికి నూరు శాతం ఆయన పూర్తి చేశారు. అలాగే నవరత్నాల పథకాలతో, సంక్షేమ పథకాలతో పేద ప్రజలకు ఇచ్చిన ప్రభుత్వం కూడా మన జగనన్నదే. ఇప్పుడు ఇరవై రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టో కూడా పేద ప్రజలకు ఉపయోగపడేటట్టు జగనన్న రూపొందించారు. విద్య కానీ, వైద్యం కానీ, వ్యవసాయం కానీ, స్త్రీ సంక్షేమం కానీ అన్నీ తప్పకుండా ఇచ్చే ప్రభుత్వం మన జగనన్న ప్రభుత్వమే. అలాంటి ప్రభుత్వం మళ్ళీ రావాలంటే తప్పకుండా మనం Adala Prabhakar Reddy గారికి ఓటేసి, అలానే విజయసాయి రెడ్డి గారికి ఓటేసి గెలిపించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఆదాల ప్రభాకర్ నాయకత్వం, ఆదాల ప్రభాకర్ నాయకత్వం.